Praise the Lord. దేవునికి మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. ప్రేమైన దేవుని బిడలారా, దేవుడు మనలను ప్రేమించి తన కృపను చూపిస్తూ దినదినము ఆయన మాటను మనకు అభయహస్తముగా ఇస్తూ మనల్ని నడిపిస్తూ వస్తున్న దేవుని మనం ఎంతైనా స్తుతించాలి, ఘనపరచాలి. హల్లెలూయా. రండి ప్రియ దైవజన్మ, ఈ దినం కొరకు సిద్ధపరచబడిన దేవుని వాక్యాన్ని చదువుకుందాం. యిర్మీయా ప్రవచన గ్రంథము ఇరవై మూడు అధ్యాయము ఇరవై తొమ్మిదో వచనం. నా మాట అగ్ని వంటిది కాదా? బండను బద్దలు చేయు సుత్తి వంటిది కాదా? ప్రార్థన. పరిశుద్ధుడు, ప్రేమ కలిగిన తండ్రి, హృదయపూర్వక కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. చదవబడిన వాక్యంలో నుండి కొన్ని విషయాలు నాకు మాకు నేర్పించి నాతో మాతో మాట్లాడి విరిచి వడ్డించి మహిమ పొందమని నీ స్వరం వినిపించండి. మీ దాసుని స్వరం బోరుగా తీసుకొని నీ దాసుని పూర్తిగా మరుగు చేసి మీరు మాట్లాడి మహిమ పొందమని యేసునామమున అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ప్రేమైనటువంటి జీవము కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, దేవుని ప్రజలారా, మన దేవుడు గొప్పవాడు. ఆయన ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైనటువంటి దేవుడు. ఆ దేవాతి దేవుడు మరి తన మాటను పంపించి మన జీవితంలో గొప్ప కార్యాలను చూడాలని తన వాక్కును ఇచ్చి మనల్ని నడిపిస్తున్నటువంటి దేవాతి దేవుడు. అయితే ఆ దేవుని యొక్క మాటను చాలామంది నిర్లక్ష్యము చేస్తున్నట్లు కనబడుతుంది. నిర్లక్ష్యం చేస్తున్నట్లు చేస్తున్నారు, కనబడటమేం కాదు, నిర్లక్ష్యం చేస్తున్నారు. అది దేవుని హృదయానికి బాధ కలిగించి దేవుడు ఏమంటున్నాడంటే, నా మాటను మీరు నిర్లక్ష్యం చేస్తున్నారు, నా మాటను మీరు గ్రహించండి, నా మాట అగ్ని వంటిది, నా మాట నా మాట అగ్ని వంటిది కాదా? బండను బద్దలు చేయు సుత్తి వంటిది కాదా? బండను బద్దలు చేసే సుత్తి ఆయన మాట. ఆయన మాట కొలిమిలో ఒక రాడ్డు పెట్టి ఎర్రగా కాల్చి సాగగొట్టడానికి ఎలాగా కరగదీస్తుందో అలాంటి అగ్ని వంటిది దేవుని మాట అని అక్కడ లేఖనము సాక్ష్యమిస్తుంది. ఇక ఆ పైన ఎందుకు ఆ మాట వచ్చింది అంటే, ఆ పై లైన్లో ఇరవై ఎనిమిదవ వచనంలో ఆ మధ్య నుండి చూస్తే, నా మాట చెప్పవలెను, నా మాట చెప్పవలెను, ధాన్యముతో చెత్తకు ఏమి సంబంధము, ఇది యెహోవా వాక్కు. ఏంటంట? ధాన్యముతో చెత్తకు ఏమి సంబంధము, ఇది యెహోవా వాక్కు అని ఇక్కడ లేఖనములో మనకు స్పష్టంగా తెలియబడుతున్నటువంటి విషయాలు దైవజనాంగమ. ఇకపోతే ఇర్మియా గ్రంథము మొదటి అధ్యాయములో ఇర్మియా గ్రంథము ఆ మొదటి అధ్యాయములో మనము ఒక ఒక మాట చూస్తే ఆ మొదటి అధ్యాయంలోనే మరొక మాట కనపడుతుంది. పన్నెండవ వచనాన్ని చూడండి. యెహోవా, నీవు బాగుగా కనిపెట్టితివి, నేను చెప్పిన వాక్యమును నెరవేర్చుటకు నేను ఆతురపడుచున్నాను. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఇదిగో నీవు నా నోట ఉంచిన వాక్యము, నాతో నువ్వు పంపించినటువంటి మీ సన్నిధి, మీ మాటలు నెరవేరాలని నేను బాగుగా తొందరపడుతున్నాను, ఆత్రపడుతున్నాను, ఎందుకంటే అది నీ వాక్యము అని లేఖనములో రాయబడినటువంటి విషయాలు. ఇంకా పైకి చూస్తే ఇర్మియా భక్తుడు ఇంకా సాక్ష్యమిస్తాడు. పదకొండవ వచనం, మరియు యెహోవా వాక్కు నాకు ప్రత్యక్షమై ఇర్మియా, నీకేమి కనబడుతున్నదని సెలవిచ్చెను. అందుకు బాదము చెట్టు సువ్వ కనబడుచున్నదని నేననగా, యెహోవా నీవు బాగుగా కనిపెట్టితివి, నేను చెప్పిన వాక్యమును నేను చెప్పిన వాక్యమును నెరవే నెరవేరుటకు నేను ఆతురపడుచున్నాను. దేవునికి స్తోత్రం కలుగునుగాక. దేవుని వాక్యము ఏమవ్వాలంట? నెరవేరాలి. ఎక్కడ నెరవేరాలి? మన జీవితంలో, మన బ్రతుకులో, మన ఆతి ఆత్మీయ జీవితంలో, ఆధ్యాత్మిక జీవితంలో నెరవేరాలి అని దేవుడు ఆశపడుతూ, చాలాసార్లు ఇది నెరవేరట్లేదని దేవుడు బాధపడుతున్న విషయాలు కూడా మనం చూసాము. చూసామా? దేవుడు బాధపడినటువంటి విషయాలు చూసామా? దేవుడు ఎంత బాధపడుతున్నాడు చూడండి. అక్కడ ఇర్మియా గ్రంథము ఆరో అధ్యాయంలో ఆరో అధ్యాయంలో పదే వచనంలో ఏమంటాడంటే, ఇందురని నేను ఎవనితో మాట్లాడేదను, ఎవనికి సాక్ష్యం ఇచ్చేదను? వారు వినుటకు తమ మనస్సు సిద్ధపరచుకొనరు. ఏంటంట? వారు వినుటకు తమ మనస్సు సిద్ధపరచుకొనరు గనుక వినలేకపోయిరి. ఇదిగో వారు యెహోవా వాక్యమందు సంతోషము లేని వారై దాన్ని తృణీకరింతురు. దేని ఏందంట? యెహోవా వాక్యమందు సంతోషం లేదంట. దేవుడు మాట్లాడాలి, అది నెరవేరాలి వారి జీవితంలో అని దేవుడు ఆతురపడుతుంటే చాలామంది ఏం చేస్తున్నారు తెలుసా? ఆసక్తి లేని వారై ఉన్నారు. ఎందుకు లేని వారై ఉన్నారు అంటే, దేవుని మాట అగ్ని వంటిది, నిప్పు కణములతో కాల్చే అగ్ని, మృష్టు మాలిన్యం తీసే అగ్ని. దేవుని వాక్యము బండను బద్దలు చేయు సుత్తి వంటిది. దేవుని వాక్యము బండను బద్దలు చేసే సుత్తి వంటిది అని లేఖనము సాక్ష్యమిస్తుంది యిర్మీయా భక్తుడి ద్వారా. మరొక మాటను చూస్తే దైవజనాంగమా, యెషయా ప్రవచన గ్రంథము యాభై ఐదవ అధ్యాయములో మరొక మాట కనబడుతుంది. యాభై ఐదు పదకొండులో చూస్తే, నిష్ఫలముగా నా యొద్దకు మరలక అది నాకు అనుకూలమైన దాని అనుకూలమైన దానిని నెరవేర్చును, నేను పంపిన కార్యమును సఫలము చేయును. దేవునికి స్తోత్రము కలుగునుగాక. దేవుని వాక్కు వెళ్తుంది, అది నిష్ఫలముగా, అది నిష్ప్రయోజనముగా అవదు, ఆ వాక్యం ఫలిస్తుంది. కారణం ఏమిటి అంటే, ఆయన వాక్యము అగ్ని వంటిది, ఆయన వాక్యము సుత్తి వంటిది, ఆయన వాక్యము నిర్మలను చేసేది, ఆయన వాక్యము ప్రతి విధమైనటువంటి విషయాల్లో ఆయన కార్యం చేసే దేవుడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. పన్నెండవ వచనంలో, అందులో యెషయా గ్రంథం యాభై ఐదు పన్నెండులో, మీరు సంతోషముగా బయలుదేరుదురు, సమాధానము పొంది తోడుకొని పోబడుదురు. మీ ఎదుట పర్వతములను మెట్టులను సంగీత నాదము చేయును, పొలములోనే చెట్లన్నీయు చప్పట్లు కొట్టును. అబ్బు, మీ ఎదుట పర్వతములు మెట్లు సంగీత వాద్యములు వాయిస్తాయి.
ఏమండి, చెట్లన్నీ చప్పట్లు కొడతాయి, మీరు చూడండి అంటూ యేసుప్రభు కాలంలో కూడా ఇదిగో మీరు మాట్లాడకపోతే ఈ రాళ్ళు మాట్లాడతాయి అని యేసుప్రభు వారు శరీరధారిగా జీవించిన కాలంలో చెప్పారు. కాబట్టి ఆయన వాక్యం ఎలాడగుతుంది, ఆయన వాక్యం ఎలాడతోనే వెలుగు కలుగుతుంది, తెలివి లేని వారికి తెలివి పుట్టిస్తుంది. ఆ మాట వ్యర్థంగా తిరిగి రాదు, ఫలిస్తుంది. కారణం ఏంటే కారణం ఏంటంటే ఆయన మాట అగ్ని వంటిది, ఆయన మాట సుత్తి వంటిది, ఆయన మాట బండను బద్దలగొట్టే సుత్తి వంటిది అని లేఖనము మనకు స్పష్టంగా తెలియజేస్తున్న విషయము అది. అందుకే కీర్తనకారుడు అంటాడు, నీ మాట లేదంటే నీ వాక్కు నన్ను నిర్మూలనగా చేసినదయ్యా అంటాడు. అరవై ఆరవ కీర్తనలో కీర్తనకారుడు ఏమంటాడు చూడండి. దావీదు మహారాజు దావీదు మహారాజు కీర్తనకారుడు ఏమని సాక్ష్యం ఇస్తున్నాడో చూస్తే అరవై ఆరు పదో వచనంలో చూస్తే మనకు కనబడుతున్నటువంటి మాట, అరవై ఆరో అధ్యాయము పదో వచనం, దేవా నీవు మమ్మును పరిశీలించి ఉన్నావు, ఎండిని నిర్మలము చేయు రీతిగా మమ్ములను నిర్మలము చేసి ఉన్నావు, మమ్మల్ని పరిశుద్ధపరిచి ఉన్నావు, పరిశీలించి ఉన్నావు. అది నీ వాక్యము ద్వారా మేము నిర్మలులమయ్యాము, నిర్దోషులమయ్యాము. దోషమంతా పోయింది, పాపమంతా పోయింది, కలుషమంతా కొట్టివేయబడిందయ్యా. అది నీ వాక్యము చేతే జరిగింది ప్రభువా అని లేఖనము స్పష్టంగా మనకు తెలియచేస్తున్నటువంటి మాటలు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఇంకా అంటాడు ఆ కింద అంట ఏమంటాడంటే, ఇంకా నీవు బందీ గృహములో మమ్మను ఉంచితివి, మా నడుముల మీద భారమును పెట్టితివి, నరులు మా నెత్తి మీద ఎక్కున్నట్లు చేసితివి, మేము నిప్పులోను నీళ్ళలోనూ పడితిమి, అయినను నీవు సమృద్ధి గల చోటికి మమ్మను రప్పించి ఉన్నావు. దేవునికి స్తోత్రము కలుగునుగాక. హల్లెలూయా. సమృద్ధి గల చోటికి, నీ వాక్యం ఉండే చోటికి, పచ్చని ప్రదేశానికి నీవు మమ్మల్ని నడిపించి మమ్మల్ని బ్రతికించావయ్యా అని లేఖనము ద్వారా మనకు పరిశుద్ధాత్మ దేవుడిస్తున్నటువంటి సాక్ష్యమును బట్టి మనము ఎన్నో విషయాలను మనము మనము ధ్యానం చేస్తున్నాము దైవ జనాంగమా. కాబట్టి దేవుని మాట వ్యర్థమైపోదు, దేవుని మాట వ్యర్థమైపోదు, దేవుని మాట ఊరకనే పోదు. దేవుని మాట మనల్ని ఏం చేస్తుంది తెలుసా? మనల్ని పరిశుద్ధపరుస్తుంది, పరిశుద్ధపరుస్తుంది అనే విషయాన్ని మనం ఎట్టి పరిస్థితిలో మర్చిపోకుండా దేవుని కొరకు పనిచేసే బిడ్డలంగాను, దేవుని యొక్క పనిలో నిమగ్నమైనటువంటి వ్యక్తులం కాను మనము దేవుని పనికి కట్టుబడి ఉండాలి. ఒక్క మాట చివరగా మనము చూద్దాం. దానియేలు ప్రవచన గ్రంథంలో ఒక మాట, దానియేలు ప్రవచన గ్రంథము పన్నెండు అధ్యాయంలో చూస్తే అక్కడ ఒక మాట మనకు కనిపిస్తుంది. దైవజనాంగమ, పన్నెండవ అధ్యాయంలో చూడండి, దానియేలు ప్రవచన గ్రంథము పన్నెండవ అధ్యాయము అక్కడ ఆ పదో వచనంలో రాయబడినటువంటి మాట ఏంటో తెలుసా? అనేకులు తమను శుద్ధిపరుచుకొని ప్రకాశమానులను నిర్మలులను అగుదురు, దుష్టులు దుష్టకార్యములు చేయుదురు గనుక ఏ దుష్టుడును ఈ సంగతులను గ్రహింపలేకపోవును గాని బుద్ధిమంతులు గ్రహించెదరు. హల్లెలూయా. ఇక్కడ లేఖనములో దానియేలు భక్తుడు రాస్తూ అక్కడిస్తున్న సాక్ష్యం ఏంటంటే, అనేకులు తమ్మును శుద్ధిపరుచుకొని ఏం చేస్తారంట? శుద్ధిపరుచుకుంటారు. దేంతంటే దేవుని వాక్యముతో, అగ్ని వంటి వాక్యము, సుత్తి వంటి వాక్యము, దెబ్బలు తగిలినప్పుడు ఓర్చుకొని, ఇదిగో నేను దేవునికి లోబడతాను, దేవునికి ఆ విధేయుడినవుతాను, విధేయురాలనవుతాను అని దేవుని వాక్యాన్ని తలపోసుకుంటూ దేవుని వాక్యానికి లోబడి ఏమవుతారో తెలుసా? అనేకులు తమ్మును శుద్ధిపరుచుకొని ప్రకాశమానులను నిర్మలులను అగుదురు, దుష్టులు దుష్టకార్యములు చేయుదురు గనుక ఏ దుష్టుడును ఈ సంగతులను గ్రహింపలేకపోవును గాని బుద్ధిమంతులు గ్రహించెదరు. దేవునికి స్తోత్రం కలుగును గాక. బుద్ధిమంతులు గ్రహిస్తారు, బుద్ధి ఉన్న వాళ్ళు గ్రహిస్తారు, దేవుని గుణమున్న వాళ్ళు గ్రహిస్తారు అని లేఖనము మనకు స్పష్టంగా నేర్పిస్తున్నటువంటి పాఠము. దైవజనాంగమా, ఈ విషయాన్ని మనము చాలా జాగ్రత్తగా గ్రహించి దేవుని పనిలో నిమగ్నమయ్యి ఏం చేయాలి తెలుసా? దేవునికి లోబడి ఉండాలి. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. మూలవాక్యం చదువుకొని ప్రార్థన చేద్దామా? యిర్మీయా భక్తుడు చెబుతున్నటువంటి మాట ఏమిటంటే, నా మాట అగ్ని వంటిది కాదా? బండను బద్దలు చేయు సుత్తి వంటిది కాదా? ఎవరి మాటది? దేవుని మాట అగ్ని వంటిది, బండను బద్దలు చేయు సుత్తి వంటిది. కాబట్టి దేవుని మాటకు లోబడాలి. ఆ మొదటి ప్రారంభ వచనాల్లో ఏమని రాస్తున్నాడో చూడండి. యిర్మీయా భక్తుడు, యెహోవాకు ఇదే, నా మందిరములో చేరిన గొర్రెలను నశింపజేయుచు చెదరగొట్టు కాపరులకు శ్రమ. ఇశ్రాయేలు దేవుడైన యెహోవా తన జనులను మేపు కాపరుల గూర్చి ఇలాగూ సెలవిచ్చుచున్నాడు, మీరు నా గొర్రెలను గూర్చి విచారింపక నేను మేపుచున్న గొర్రెలను చెదరగొట్టి చెదరగొట్టి పారదోలితిరి. ఇదిగో మీ దుష్కార్యమును బట్టి మిమ్మును శిక్షించబోచున్నాను. ఇది యెహోవా వాక్కు. చూసారా? దేవుని వాక్కును ఉన్నది ఉన్నట్లు బోధించి దేవుని ప్రజలకు కావలసిన ఆహారము దేవుని మాటలు అందించకుండా మరి మభ్యపెట్టినటువంటి కాపరులకు శ్రమ, శ్రమ. వాళ్ళు ఎవరైనా కావచ్చు. కాబట్టి దేవుని మాట ఎటువంటిదంటే అగ్ని వంటిది. దేవుని మాట బండను బద్దలగొట్టే సుత్తి వంటిది. దేవుని మాట ప్రతి దుష్కార్యమును, దేవుని మాట ప్రతి భ్రష్టును కాల్చి నిర్మలులుగా చేసి పరిశుద్ధపరిచి నిందారహితులుగా ఆయన దగ్గర నిలబెట్టడానికి వాక్యము మనకు దేవుడు ఇచ్చాడు. రండి ప్రియదైవజనమా, ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడు, ప్రేమ నమ్మకం కలిగిన యేసయ్య, వందనాలు, కృతజ్ఞతలు. ఇతబడిన వాక్యం ఫలింపజేసి మహిమ పొందమని దిన దీవెన దిన రక్షణ దయచేసి నీ పిల్లలందరూ నీ వాక్కుకు లోబడి అయ్యా నేను భయభక్తులు కలిగి నీకు సాక్షులుగా జీవించడానికి కృప చూపించి మహిమ పొందమని యేసునామములో అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.